హలో ఫ్రెండ్స్, నా పేరు స్వామి. నేను శ్రీనిలయం ప్రాపర్టీ నుంచి మాట్లాడుతున్నాను. మనకు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బీబీనగర్లో చేస్తున్నాము. మనకు ఈ ప్రాజెక్ట్లో 125 స్క్వేర్ యార్డ్స్లో మనము 700 SFTలో 34 ల్యాక్స్లో 2 BHK houses construction చేసిస్తున్నాము. మనకు వెంచర్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మనకు ఇది వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్, రైల్వే స్టేషన్ కూడా 1.5 కిలోమీటర్స్ ఉంటుంది రైల్వే స్టేషన్కి. మనకి వెంచర్ వచ్చేసి 100 ఫీట్ రోడ్కు అనుకొని ఉంటుందండి ఈ వెంచర్. మనం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్గా వస్తున్నాయి. మనకు జస్ట్ ఒక 4 ల్యాక్స్ డౌన్ పేమెంట్ కట్టుకుంటే రిమైనింగ్ 90% బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది, విలేజ్కు అనుకొని ఉంటుంది సైటు. మనకు అన్ని డెవలప్మెంట్ పూర్తిగా వస్తున్నాయి. మనకు మీరు సైట్ విజిట్ చేయాలనుకుంటే ఈ కింది నెంబర్కు సంప్రదించండి.